రేపే sukravaram. sukravaram రోజున ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైన మందారం ఆకుతో అలాగే yalakulatho ఈ పరిహారం చెయ్యండి చాలు. ఇలా చేయడం వల్ల మీరు ఏది కోరుకుంటే అదే గంటలో మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో ఉన్న సమస్యలు, ఉద్యోగంలో ఉన్న సమస్యలు, అలాగే వ్యాపారంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇల్లు కట్టుకోవాలి అనే కోరిక ఉన్నవారు కూడా ఈ పరిహారం చేస్తే తొందరగానే మీ కోరిక అనేది తీరుతుంది. ఎందుకంటే ఈ పరిహారానికి మందారం ఆకుతో చేస్తూ ఉన్నాం కదా. మందారం ఆకు అంటేనే చాలా పవిత్రమైన ఆకు. అలాగే మందారం పువ్వులని మనం పూజకు, అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను కూడా తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంట్లో లోపల ఆవరణలో ఉంచడం వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉంటాయి. ప్రధానంగా మనకు తెలియని వాస్తు దోషం ఏదైనా ఉంటే దాని మందారం చెట్టును నివారిస్తుందని మన పండితులు చెబుతున్నారు. మందార పువ్వు కానీ ఆకులు కానీ ప్రకృతిని అందంగా తీర్చిదిద్ది మనసుకు ఊరాటాన్ని ఇస్తాయి. అలాగే అనేక సమస్యల నుండి విముక్తి పొందటంలో కూడా ప్రభావితంగా పనిచేస్తాయి. దేవుడు పూజలే కాకుండా వాస్తుశాస్త్రంలో కూడా మందారం చెట్టుకు ముఖ్యమైన స్థానం ఉంది. ఆర్థిక పరిస్థితిని మెరుగుపడాలంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు ఇలాంటి పవిత్రమైన మందారం ఆకు అలాగే yalakulatho ఈ పరిహారం చేయడం వల్ల మనకున్న సమస్యలు తీరిపోయి లక్ష్మీ అనుగ్రహం ఎలా కలుగుతుందో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ashada మాసంలో చేసే కొన్ని పనుల వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం లభిస్తుంది. అందులోనూ పరమశివుడు మీ ఇంట్లో ఆనందం తాండవం కూడా చేస్తారు. ashada మాసం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి మాసం. ఈ మాసంలో కొన్ని నియమ నిష్టలు పాటించడం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా కరుణిస్తుంది. ashada మాసంలో చేసే పూజల వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. ashada మాసం అంటే సకల దేవతలకు ఇష్టం. ముఖ్యంగా ashada మాసంలో విష్ణుమూర్తిని పూజిస్తే గనక తప్పకుండా విష్ణుమూర్తి అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే ashada మాసంలో పెళ్ళిళ్ళలో శుభకార్యాలు, గృహప్రవేశాలు వంటివి శుభకార్యాలు చెయ్యరు. కానీ పూజలకి పునస్కారాలకి మాత్రం చాలా గొప్ప మాసం అని చెప్పుకోవచ్చు.
అలాగే ఈ ashada మాసంలో కొన్ని చెట్లను పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా గోరింటాకు చెట్టు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ గోరింటాకును తెంపి ఆడవారు ashada మాసంలో తప్పనిసరి చేతులకి పెట్టుకోవాలి అనే ఆచారం కూడా ఉంది. ashada మాసంలో ఖచ్చితంగా ప్రతి ఆడపిల్ల చేతికి గోరింటాకును పెట్టుకోవడం వల్ల ఏవైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. శారీరకంగా మానసికంగా కూడా మనకు ప్రశాంతత కలుగుతుంది. శరీరంలో ఉండే శాతం తగ్గుతుంది. గోరింటాకు చెట్టుని ashada మాసంలో ప్రత్యేకమైనటువంటిదిగా కొలుస్తూ ఉంటాము. అలానే గోరింటాకు చెట్టుని ashada మాసంలో ఇంటి దగ్గర కానీ ఇంటి అంటే పరిధిలో కానీ పెట్టుకోవడం వల్ల మనకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని మన పండితులు చెబుతున్నారు. ఇలాంటి పవిత్రమైన ashada మాసంలో sukravaram లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కనుక లక్ష్మీదేవికి ఇష్టమైన మాసంలో ఇలా మందారం ఆకుతో yalakulatho ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఎన్నో జన్మల దరిద్రాలు, కోటి పాపాలు కూడా తొలగిపోతాయి. కోరిన కోరికలు నెరవేరి కోర్టు సంబంధించే మార్గాలు కోరినంత ధనం వస్తుంది. అంతేకాదు, ashada మాసంలో ఈ చెట్టుని ప్రతినిత్యం లేదా ప్రతి మంగళవారం, sukravaram, శనివారం రోజుల్లో ఈ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి నమస్కరించుకుంటే మీ యొక్క దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. జన్మ జన్మ పాపాలు పోతాయి. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి, పరమశివుడి అనుగ్రహంతో మీ ఇల్లు ఎప్పుడు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆనందాలతో వెల్లివిరుస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా ashada మాసంలో ఇలాంటి నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఇలాంటి ashada మాసంలో అమ్మవారికి యొక్క ఇష్టమైన మందారం ఆకు, యాలకులు అంటే చాలా ఇష్టం. అలాంటి వాటితో ఈ పరిహారం చేయడం వల్ల అమ్మవారు ఎంతో సంతోషించి మనకు సంపద అనేది రెట్టింపు చేస్తుంది. మనకున్న సమస్యలు కూడా తొలగిస్తుంది. కాబట్టి అప్పుడు లక్ష్మీదేవి కూడా ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎవరికైతే లక్ష్మీ అనుగ్రహం కలగట్లేదు అని బాధపడేవారు ఇలా ashada మాసంలో ఇలా యాలకులతో అలాగే మందారం ఆకులతో ఈ పరిహారం చేయండి చాలు. మీ యొక్క కష్టాలు, కన్నీళ్ళు, బాధలు అన్నీ తొలగిపోయి మీకు అదృష్టం పడుతుంది. ఇక మీకు జీవితంలో తిరుగు అనేది ఉండదు. కాబట్టి మీరు కోరినంత కో కోరుకున్నంత డబ్బు మీకు వస్తుంది. కాబట్టి మీరు సంపాదించిన డబ్బుపై కూడా దిష్టి ఉన్న ఇలాంటి పరిహారం చేయడం వల్ల అన్నీ తొలగిపోతాయి. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా తొందరగా కలుగుతుంది. కాబట్టి ఎవరికైతే లక్ష్మీ కటాక్షం కలగాలి, మాకున్న సంపద రెట్టింపు కావాలి అనే అనుకునేవారు ఖచ్చితంగా రేపు sukravaram రోజున ఈ పరిహారం చేయండి చాలు.
ఇక sukravaram రోజున ఉదయాన్నే చక్కగా స్నానం చేసి అలాగే వాకిట్లో కూడా ముగ్గులు పెట్టుకొని గడపను కూడా అలంకరించుకోవాలి. గడప నుండి లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. కాబట్టి మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకోవాలన్నా గడప శుభ్రంగా ఉన్న ఇళ్ళల్లోకి లక్ష్మీదేవి ఆహ్వానిస్తుంది. అలాంటి గడప దగ్గర కూడా ఎప్పుడూ శుచిగా ఉండేలా చూసుకోవాలి. గడపను చాలా అందంగా అలంకరించుకోవాలి. అప్పుడే అలంకరించుకున్న గడపను చూసి లక్ష్మీదేవి తొందరగా వస్తుంది. కాబట్టి మీరు sukravaram రోజున ఇలా చేస్తున్నారు కదా, మీరు ఇలా చేసినా చేయకున్నా ప్రతిరోజు అంటే శుక్రవారంలో ఇలా అమ్మవారి పూజలో ఖచ్చితంగా గడపను అలంకరించుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి ఈజీగా మీ ఇంట్లోకి వస్తుంది. ఇలా గడపను అలంకరించుకున్న తర్వాత మీరు మందారం చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక నమస్కారం చేసుకోండి. చేసుకున్న తర్వాత రెండు మందారం ఆకులను కొయ్యండి. ఇలా కోసిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగి అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఐదు యాలకులను అందులో వెయ్యండి. యాలకులు అంటేనే అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి అమ్మవారికి ఇష్టమైన ఈ వస్తువులను ఆ ఆకుపై పెట్టండి. అమ్మవారికి సమర్పించి తోచిన విధంగా పూజ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ద్వీపములు, నైవేద్యములు ఇవేమీ అవసరం లేదు. జస్ట్ ఆకులు యాలకులు ముందు పెట్టి ఏదో ఒక స్తోత్రం చదవండి. కుదరకపోతే ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇలా తర్వాత మనస్ఫూర్తిగా మీ యొక్క కోరికలు చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత వాటిని అక్కడ పెట్టి మీ ఇంట్లో మొత్తం కూడా ధూపాన్ని వెయ్యండి. ఇలా ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ కూడా వెళ్ళిపోయి లక్ష్మీ అనుగ్రహం రావడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారంలో కూడా ఇంట్లో ధూపాన్ని వెయ్యాలి. ఇలా ధూపం వేయడం వల్ల అమ్మవారికి చాలా ఇష్టం కనుక ఇలా ప్రతి శుక్రవారంలో ధూపం వేయండి. అయితే ఇలా మీరు మందారం ఆకులు యాలకులు పెట్టారు కదా, ఇలా పెట్టడం వల్ల మీకు లక్ష్మీ అనుగ్రహం అనేది సులువుగా కలుగుతుంది. ఇక మీ కష్టాలన్నీ తీరిపోతాయి.